అందరికీ నమస్తే అండి. గన్నవరం సమీపంలోని కేసరాపల్లి దగ్గర haindava sankharavam అనే ఒక భారీ బహిరంగ సభ జరుగుతోంది ప్రస్తుతం. ఈ సభకైతే దాదాపుగా ఒక నెల రోజుల నుంచి విస్తృతమైన ఏర్పాట్లు చేశారు, భారీగా జన సమీకరణ చేశారు, సక్సెస్ అయింది. ఈ సభ నిర్వాహకుల ఉద్దేశం నెరవేరిందా లేదా తెలియదు, కానీ వాళ్ళ లక్ష్యం నెరవేరింది. ఇక్కడ లక్ష్యం వేరు, ఉద్దేశం వేరు. లక్ష్యం అయితే నెరవేరింది, భారీగా జనాలను తీసుకురావాలనే లక్ష్యం నెరవేరింది. హిందూ భక్తులు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి బహుశా వచ్చి ఉంటారు. ముఖ్యంగా ఆ సమీప ప్రాంతాల నుంచి జన సమీకరణ బాగా జరిగిందనమాట. చాలా చాలా హార్డ్ వర్క్ చేశారు. సో అందుకు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ సభ నిర్వహించారనమాట. దీనికి సాధారణ ప్రజలు లక్షలాది మంది వచ్చారు. దీంతో పాటు పీఠాధిపతులు, వివిధ హిందూ సంఘాల ప్రతినిధులు వీళ్ళందరూ వచ్చారు. చిన్నజీయర్ స్వామి గారు, purandeswari గారు అండ్ bjp ముఖ్య నాయకులు కొంతమంది, అలాగే పాటల గేయ రచయిత అనంత శ్రీరామ్ గారు అండ్ ఇంకా రామజోగయ్య శాస్త్రి కూడా వచ్చారా? రామజోగయ్య శాస్త్రి రాలేదనుకుంటలే. సో ఇట్లా చాలామంది అయితే వచ్చారండి. సో దీనిలో సభ సక్సెస్ అయింది. సభ విషయంలో ఎటువంటి అనుమానాలు లేవు. ఒక హిందూ భావజాలాన్ని, హిందువుల మీద జరుగుతున్న దాడులను, హిందూ మతానికి వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్లలో జరిగిన వ్యవహారాలను, అలాగే బలవంతపు మత మార్పిడులను, వీటన్నింటినీ కూడా ప్రస్తావించి మాట్లాడి అక్కడ వచ్చిన వాళ్ళ నర నరాన కూడా హిందుత్వాన్ని నశాలానికి ఎక్కించారు. చాలా మంచి ప్రయత్నం. ఖచ్చితంగా ఎవరి మతాన్ని వాళ్ళు ప్రమోట్ చేసుకుంటున్నప్పుడు భారతదేశంలో ఎనభై ఐదు శాతం వరకు, ఎనభై ఐదు శాతానికి పైగా ఉన్న ఎనభై ఎనభై ఐదు శాతానికి పైగా ఉన్న హిందుత్వాన్ని కాపాడుకోవడంలో, ఆ భావజాలాన్ని రక్షించుకోవడంలో, వేరే మతాల ప్రయత్నాలను తిప్పికొట్టడంలో తప్పేమీ లేదు. ఇలా ఉనికిని చాటాల్సిన చాటడంలో తప్పేమీ లేదు. అయితే నేను కొన్ని విషయాలు ప్రస్తావించదలుచుకున్నా. అసలు ఈ మీటింగ్ అజెండా ఏమిటి? అసలు హిందువుల బల బల నిరూపణ, హిందువుల బల నిరూపణ అవసరం ఉందా? దేశవ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా హిందువులే కదా. ప్రతి వంద మందిలో ఎనభై ఎనభై ఐదు మంది హిందువులే ఉంటారు, హిందూ కుటుంబాలే ఉంటాయి. వాళ్ళలో భక్తి కొంతమందిలో అంతర్లీనంగా ఉంటుంది, కొంతమందికి విపరీతమైన భక్తి భావం పైన ఉంటుంది. అంతర్లీనంగా భక్తి ఉన్నవాడు వీడు హిందువు కాదు అనడానికి లేదు. వారానికి ఒకసారి పూజిస్తాడు ఒక్కరు, కొంతమంది కొంతమంది ప్రతిరోజు పూజి పూజిస్తారు, కొంతమంది రోజుకు రెండుసార్లు పూజిస్తారు.
కొంతమంది రోజు గుడికి వెళ్తారు, కొంతమంది వారానికి ఒకసారి గుడికి వెళ్తారు, కొంతమంది సంవత్సరానికి ఒకసారి గుడికి వెళ్తుంటారు. సో ఎవరి భక్తి స్థాయి హెచ్చు తగ్గులు అలా ఉంటాయి. దీనికి హిందుత్వానికి మతానికి సంబంధం లేదు. ఇక్కడ నాకు స్ట్రైక్ అయిన అంశాలు కొన్ని ఉన్నాయి. అరే ఇంత పెద్ద సభ పెట్టారు కదా, కొన్ని అంశాలు ఏమైనా మాట్లాడారా అని వాళ్ళు మాట్లాడిన పాయింట్లు విన్నా. గత ప్రభుత్వం అరాచకాలు చేసిందని చెప్పారు, హిందుత్వాన్ని చంపేసే ప్రయత్నం చేసిందని చెప్పారు, గత ప్రభుత్వం హిందుత్వం మీద దాడి చేసిందని చెప్పారు purandeswari గారు మాట్లాడుతూ. సో ఇదంతా బాగానే ఉంది. తిరుమల లడ్డూ వ్యవహారంలో ఎవరైనా ఏమైనా క్లారిటీ వచ్చేలా మాట్లాడారా లేదా అని చూస్తే ఎవరు దాన్ని మాట్లాడలా. తిరుమల లడ్డు చాలా పెద్ద వ్యవహారం కదా, దానిలో ప్రస్తుతానికి సిబిఐ ఆధ్వర్యంలో దర్యాప్తు జరుగుతోంది కదా, ఒక క్లారిటీ లేదు కదా, తప్పు జరిగిందా లేదా, అసలు కేంద్రం పెద్దన్న పాత్ర పోషిస్తోందా, అసలు కేంద్రం ఆ విషయంలో ఎటువంటి క్లారిటీతో ఉంది అనేది చెప్పే ప్రయత్నం చేయాల్సింది purandeswari గారు కానీ ఇంకెవరైనా, లేదా అక్కడికి వచ్చిన స్వామీజీలైనా సరే అట్లీస్ట్ ఆ విషయాన్ని ప్రస్తావించాల్సింది. ఎందుకంటే హిందుత్వం అనేది తిరుమల కంటే పెద్ద పెద్ద హిందుత్వం ఇంకేముంది? తిరుమలలో పవిత్రమైన ప్రసాదం విషయంలో, లడ్డూ ప్రసాదం విషయంలో జరిగిన గందరగోళం బహుశా ఈ మధ్య హిందూ సెంటిమెంట్ని అంతగా దెబ్బతీసినంత అంతగా దెబ్బతీసింది ఇంకేదీ లేదు కదా. మరి దాని గురించి ఎందుకు మాట్లాడాలా? దాని మీద ఒక తీర్మానం ఎందుకు తయారు చేయాలా? దాని గురించి ఎందుకు ప్రస్తావించలేదు అనేది నాకు అనిపించింది. మేబీ నేను ఈ వీడియో చేస్తున్నప్పటికైతే ఎవరు మాట్లాడలేదు, మళ్ళీ ఆ తర్వాత మాట్లాడితే నేనేం చేయలేను. నేను వీడియో చేస్తున్న టైంకి అయితే మాత్రం ఎవరు ఆ అంశాన్ని ప్రస్తావించాల. ఇక మరో కీలకమైన అంశం, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అండి రెండు వేల ఇరవై సెప్టెంబర్ నుంచి అనుకుంటా, maybe subject to correction dates అవి, ఒక మూడు నెలల వ్యవధిలో దాదాపుగా నూట యాభై ఆలయాల్లో విగ్రహాల ధ్వంసం జరిగింది. మీకు గుర్తుందా? మేబీ అందరికీ గుర్తుండే ఉంటుంది. విజయనగరం జిల్లా రామతీర్థంలో రామస్వామి ఆలయం ధ్వంసం, ఆయన విగ్రహం ధ్వంసంతో సహా రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రముఖ ఆలయాల్లో విగ్రహాల ధ్వంసం జరిగిందా లేదా? అక్కడక్కడ ఆలయాల ధ్వంసం జరిగిందా లేదా? అసలు ఇది ఎందుకు జరిగింది? అసలు ఇది మిస్టరీ ఏంటి? ఎవరు దీన్ని అలా చేశారు? రాజకీయ కోణం లేకుండానే జరిగిందా? ఎవడో తాగుబోతాడో పిచ్చోడో చేశాడా చేశాడంటారా? సో మరి దీనికి కారణం ఏంటి? ఏదో ఒక పార్టీ ఆ ప్రయత్నం చేసినట్టే కదా. మరి అది హిందూ ద్రోహం కాదా? దాన్ని కాలగర్భంలో కలిసే కలిపేస్తారా? అది చాలా పెద్ద ఇన్సిడెంట్ కదా. ఒక రాష్ట్రంలో ఒక వంద రోజుల వ్యవధిలో లేదా రెండు నె మూడు నెలల మూడు నాలుగు నెలల వ్యవధిలో నూట యాభైకి పైగా ఆలయాల మీద దాడి జరగడం అంటే ఆషామాషి వ్యవహారమా?
సో మరి దీన్ని ఈ సభలో, ఎందుకంటే అది జరిగిన తర్వాత ఇప్పుడు వరకు ఇంత పెద్ద హిందూ సభ జరగల, ఆ ఇష్యూస్, ఆ ఆలయాల ధ్వంసం జరిగిన తర్వాత ఈ ఐదేళ్లలో ఇంత భారీ సభ జరగల. మరి ఇప్పుడు జరిగినప్పుడు అట్లీస్ట్ వాళ్ళు మాట్లాడాల్సిందిగా వచ్చిన వాళ్ళు, ఐదేళ్ల కిందట రాష్ట్రంలో ఇలా జరిగింది, సో దాని మీద ఇప్పటికీ న్యాయం జరగలేదు, దాని మీద ఇప్పటికీ నిజానిజాలు తేలలేదు, అంతర్వేదిని రథం దగ్ధం చేశారే, మరి దాని గురించి ఏమైనా మాట్లాడారా? అంటే ఇవన్నీ పాత ఇన్సిడెంట్లు కదా, ఇప్పుడు ఎందుకు అని మీకు అనిపించవచ్చు. మరి purandeswari గారు మాట్లాడింది పాత ఇష్యూసే, గత ప్రభుత్వంలో హిందుత్వం మీద దాడి చేశారు అనే మాట వాడారు, కరెక్టే. మరి ఆలయాల ధ్వంసం వెనుక కేంద్రం చేతుల్లో ఉందిగా, purandeswari గారు ఎంపీగా ఉన్నారుగా, కేంద్ర అధికార పార్టీ ఎంపీగా ఉన్నారుగా, సిబిఐ ఎంక్వైరీ చేయమని ఒక లేఖ రాయొచ్చుగా, లేదా దాని మీద ఒక ప్రత్యేకమైన కమిటీ వేయమని లేఖ రాయొచ్చుగా, ఒక తీర్మానం చేయొచ్చుగా. ఇదొక అంశం డౌట్ఫుల్గా. అంటే ఇట్లా కొన్ని కొన్ని అనుమానాలు వదిలేశారు. సభ జరగడం మంచిది, హిందుత్వాన్ని నరనరాన ఎక్కించడం మంచిది, వాళ్ళ భావజాలాన్ని బహిర్గతం చేయడం మంచిది. అక్కడికి వచ్చిన వక్తలందరూ కూడా అనేక అంశాలు మాట్లాడారు, అనేక పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు, పెద్ద పెద్ద సబ్జెక్టులు మాట్లాడారు, అవన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే కొన్ని కొంత క్లారిటీ మిస్ అయింది. ఇంత పెద్ద సభ వేదికగా ఇంత లక్షలాది మంది సాక్షిగా జనానికి వెళ్ళాల్సిన ఒక స్పష్టమైన సంకేతం వెళ్ళలేదేమో అనిపించింది నాకైతే మాత్రం. అందుకే కొంచెం అంటే నిర్వాహకులు కూడా ఒకసారి ఆలోచించాల్సింది. ఎందుకంటే purandeswari గారు ఏం మాట్లాడారంటే, గత ఐదేళ్లలో హైందవ ధర్మం మీద విపరీతంగా దాడి జరిగింది, haindava sankharavam సభలో మాట్లాడి గత ప్రభుత్వ తీరు వల్ల హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి, దెబ్బతిన్న హిందువుల మనోభావాలను ప్రతి ఒక్కరికి వివరించాలనే ఉద్దేశంతోనే సభ నిర్వహిస్తున్నాం, మనోభావాలు దెబ్బతిన్నాయి, అందులో రాజకీయ కోణం ఉందా లేదా, రాజకీయ కోణం ఉంటే ఎవరు తప్పు, ఎవరు తప్పు చేశారు, ద్రోహి ఎవరు, వాళ్ళని శిక్షిస్తారా లేదా, గత ప్రభుత్వంలో జరిగిన వ్యవహారాలన్నింటి మీద కూటమి ప్రభుత్వం విచారణ చేస్తుంది కదా, ఎంక్వైరీ చేస్తుందిగా, అందులో ఆ స్కామ్ జరిగింది, ఇందులో ఈ స్కామ్ జరిగిందని చెప్తున్నారు కదా, మరి రెండు వేల ఇరవైలో జరిగిన ఈ వ్యవహారాన్ని ఎందుకు ఎంక్వైరీ చేయట్లా? రెండు వేల పంతొమ్మిదిలోనో రెండు వేల ఇరవైలోనో రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జరిగిన ప్రతి వ్యవహారాన్ని వైసీపీ ఐదేళ్ల అక్రమాలను బయటకు తీస్తున్నారు, ప్రతి అవినీతిని బయటకు తీస్తున్నారు, చెప్తున్నారు. కానీ హిందూ దేవాలయాల మీద జరిగిన దాడి విషయాన్ని మాత్రం ఎవరు మాట్లాడట్లా. ఆ విషయానికి వచ్చేసరికి అందరూ తేలుకుట్టిన దొంగల్లో ఉంటున్నారు. ఎందుకు అనేది ఒకసారి ఆలోచించి బహుశా ఇటువంటి మీటింగులు పెట్టినప్పుడు దాని మీద క్లారిటీ ఇస్తే బెటర్. Thank you.